మిమ్మల్ని ఆ పర్సన్ అలా అనడం జరిగిందా? మీరు
అంటే నా ఎదురుగా అయితే అనలేదు.
వేరే వాళ్ళ పుకార్లు మాటలు వినే మీరు దూరం అవటం జరిగింది.
అవును.
ఆయన్నే డైరెక్ట్గా ఏదైనా అడగటం జరిగిందా?
నేనేమంటున్నా అంటే
ఇప్పుడు మీరు ఏ వర్గం అనుకోవచ్చు విజయభాస్కర్ గౌడ్ ఇక్కడ?
<chuckles> మేము ఏ వర్గం అండి మేము.
ఇన్ని సంవత్సరాల రాజకీయ పరిణామంలో అంటే మీకు ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ చూసి ఎందుకురా రాజకీయాలు అనుకున్న సందర్భం ఏమన్నా వచ్చిందా విజయభాస్కర్ గౌడ్కు?
<chuckles> మాకైతే కరెక్ట్ అండి. ఎందుకంటే
నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను.
ఓకే, చెప్పండి, మీది నేల తలమారి అంటే దేవనకొండ మండలానికి సంబంధించి టీడీపీ పరంగా మంచి లీడ్ రోల్ పోషించిన వ్యక్తి విజయభాస్కర్ గౌడ్. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మరి ఇక్కడ దేవనకొండ మండలానికి సంబంధించి ఎలా అంటే ప్రాపర్ మీది నేల తలమారేనా ఇక్కడ?
నేలతలమరి, నేలతలమరి.
ఎట్లన్నా అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మొత్తం ఇక్కడేనా మీది?
అవును, అవునండి, మొత్తం విద్యాభ్యాసం కూడా దేవనకొండ.
మీ విద్యాభ్యాసం కూడా ఈ దేవనకొండలో జరిగిందా?
దేవనకొండ.
ఎంతవరకు చదువుకున్నారు అక్కడ?
నేను దేవనకొండ 10th దాకా, ఇంటర్మీడియట్ కర్నూలు.
కర్నూలు చేశారు.
కర్నూలు.
ఇంటర్మీడియట్ లాస్ట్, ఇంకేం పై చదువులు చదువుకోలేదు?
అలా చదువుకోలేదు.
ఓకే, చెప్పండి, అంటే మీ ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ మీ విలేజ్కి సంబంధించి మీరు ఆల్రెడీ మండల స్థాయి పదవులు చేశారు టీడీపీ పార్టీకి సంబంధించి.
అవును, అవును, అవును.
ఇక్కడ గ్రామ స్థాయిలో మీ ఫ్యామిలీకి సంబంధించి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇక్కడ?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీరు అన్నట్టు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ అండి మాది. ఎందుకంటే మా జయనాన్న వెంకటరామప్ప కానీ, మా పెద్దనాన్న నరసన్న గౌడ్ కానీ, మా ఫాదర్ కుమారస్వామి గౌడ్ గారు కానీ, తర్వాత మా తరం అంటే ఇప్పుడు నేను ఎంపీటీసీగా గెలవడం జరిగింది ప్రతిపక్షంలో కూడా. మా వదిన సర్పంచ్గా గెలవడం కూడా జరిగింది.
ఇక్కడ
అంటే మా పూర్తిగా రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీనే మాది.
దాదాపు అంటే ఎన్ని పీరియడ్లు ఇక్కడ? చాలా
సర్పంచ్గా అయితే పంచాయతీ వ్యవస్థ ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుంచి కూడా మా ఫ్యామిలీయే సర్పంచ్గా.
ఓకే, దాదాపు అంటే సర్పంచ్ స్థాయి. ఓకే ఓకే.
అప్పటి నుంచి కూడా మా ఫ్యామిలీనే. తర్వాత నేను ఎంపీటీసీగా, మా ఫాదర్ ఎంపీటీసీగా, మా మదర్ కూడా ఎంపీటీసీగా చేశారు.
ఈ గ్రామానికి సంబంధించి నేల తలమారి గ్రామానికి.
ఈ గ్రామానికి సంబంధించి, నేలతలమరి గ్రామానికి సంబంధించి.
ఓకే.
అది కాకపోతే అప్పుడు మా జయనాని వెంకటరామప్ప గారు కూడా పత్తికొండ సమితికి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది అప్పట్లో.
ఓకే, ఏ టైంలో?
ఆ టైంలో నాకు అంత ఐడియా లేదు కానీ, అంటే అప్పుడు సమితిలు ఉండేవండి. ఈ పత్తికొండ తాలూకాకు సంబంధించి సమితి అప్పుడు రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామప్ప గారు పోటీ చేస్తే 3000 ఓట్లతో ఓడిపోవడం జరిగింది మా
ఓకే. అంటే మీ చాలా సంవత్సరాల నుంచి మీరు రాజకీయంగా ఉన్న ఫ్యామిలీనే ఇక్కడ దేవనకొండ మండలానికి సంబంధించి.
అవును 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 అవును.
అంటే మొదట్లో ఏ పార్టీకి సంబంధం మీకు, మీ ఫ్యామిలీకు?
మా ఫ్యామిలీ మొత్తంగా చూస్తే రాజకీయ మొత్తం కేఈ కుటుంబంతోనే నడవడం జరిగిందండి మొత్తం.
అంటే స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుంచి అంటే అప్పుడు నాకు తెలిసి పంచాయతీ వ్యవస్థ ఏర్పడినప్పటికీ కాంగ్రెస్ ఉండేది. కానీ అప్పటికి మా జేజనాన్న వాళ్ళు అప్పటికు అంటే నార్మల్గా అంటే ఉండేవాడు, అంటే న్యూట్రల్గా ఉండేటోళ్ళు.
అదేలేండి, ఆ టయానికి సంబంధించి. అదేలే.
ఆ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఈ కేఈ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండేటోళ్ళు.
ఓకే, ఎలక్షన్ టైంలో కేఈ ఫ్యామిలీకి మీకు మీ ఫ్యామిలీకి మంచి అనుబంధాలు ఉన్నాయి ఆ టైంలో.
ఆ ఎలక్షన్ టైం మంచి అనుబంధాలు ఉన్నాయి. అవునవును అవును. ఇప్పటికి కూడా, అప్పుడు ఇప్పటికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి.
ఇప్పుడు కూడా.
ఇప్పటికి కూడా.
ఓకే. అంటే ఇప్పుడు అంటే మీరు రాజకీయంగా ఇప్పుడు టీడీపీకి సంబంధించి ఇక్కడ దేవనకొండ మండలానికి విషయానికి వస్తే కూటమి అలయన్స్లో భాగంగా ఆలూరు నియోజకవర్గానికి టీడీపీకి రావటం జరిగింది. ఇక్కడ స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
అవును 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 అవును
తర్వాత ఇక్కడ ఆలూరు రాజకీయాలు మనం చూస్తూ వస్తున్నాం, గ్రూపులుగా ఏర్పడి నువ్వా నేనా అన్నట్టుగా ఎవరు పనులు ఎక్కడ కాకుండా మధ్యన జరుగుతున్నాయి.
అవును అవును.
మరి దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు విజయభాస్కర్ గౌడ్?
మీరు అన్నది కరెక్టే అండి. ఎందుకంటే గత ప్రతిపక్షంలో మేము అంటే మా దేవరకొండ తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబంలాగా ఉండేది. అది ఎలక్షన్ల రిజల్ట్ రాకముందు వరకు కూడా ఒకే కుటుంబం లాగా. అంటే ప్రతిపక్షంలో మేము అంత గట్టిగా నిలబడడం వల్లే దేవనకొండ మండలంలో 9 సర్పంచులు, 3 ఎంపీటీసీలు గెలుచుకోగలిగాం అప్పటి ప్రతిపక్షంలోనే.
ఓకే.
మేము తెలుగుదేశం పార్టీ అంటే మాది అన్నట్లుగా వర్క్ చేసాం మేము ఎలక్షన్లో కూడా. అంటే దాదాపు క్యాన్వాసింగ్ 20-25 డేస్ పొద్దున 6కి బయలుదేరితే ఇంటి దగ్గర నుంచి నైట్ 10 అయ్యేది మేము ఇంటికి వచ్చేది. అంటే మాది మేము అభ్యర్థులు మేముగా అన్నట్లు ఫీల్ అయ్యి మేము ప్రచారం చేసాం.
అదేలేండి.
కాకపోతే కొన్ని తప్పిదాలు, అభ్యర్థి తప్పిదాలు అయినట్టు, స్వయం కృపారాధం అయి ఉండొచ్చు, కొన్ని తప్పిదాల వల్ల మేము స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
ఓకే.
అది అందరికీ బాధాకరమే. ఎందుకంటే మేము లీడర్లుగా 5 సంవత్సరాలు ఎంతో కష్టపడి పార్టీని ముందుండి నడిపించి ఈరోజు మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందంటే మేము ఓడిపోయినట్లుగా ఫీల్ అయ్యాం. అట్లా జరిగింది. కాకపోతే ఇప్పుడు గ్రూప్స్ అనేవి అంటే ఒక్క పద్ధతిగా గత 5 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీగా వెన్నుదన్నుగా ఉంటూ ఇప్పుడు ఎలక్షన్లో కొంతమందిని దగ్గర తీసి లీడర్ అనేటోడు కొంతమంది దగ్గర తీసి కొంతమందిని పక్కకు పెట్టడం వల్ల ఈ గ్రూపులు అనేటివి ఏర్పడ్డాయి మా దేవనకొండ మండలంలో.
ఓకే.
ఎందుకంటే సిన్సియర్గా వర్క్ చేసినప్పుడు పార్టీకి మనం వాళ్ళు పార్టీకి చేయలేదని ఒక మచ్చ వేసినప్పుడు ఎట్లా ఉంటుందండి? అది ఒక తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్లుగా ఫీల్ అవుతారు ఎవరైనా కూడా.
ఓకే.
ఎందుకంటే మేము అంటే నేను నా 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 ఫ్యామిలీ వరకు వస్తే మా ఇంట్లో డిజాబుల్గా మా ఫాదర్ ఉన్నాడు, వృద్ధాప్యంగా మా అమ్మ ఉంది. నేను చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పెన్షన్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో గత 5 సంవత్సరాలు కూడా నేను పెన్షన్కి అప్లై చేయలేదు. ఎందుకంటే మా కాన్ఫిడెన్స్ అది, చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా గెలిపించుకుంటామనే మా కాన్ఫిడెన్స్ అది ఆ రోజు.
ఓకే.
అట్లాంటి వాళ్ళు మేము పార్టీకి ఎలా మోసం చేస్తాం చెప్పండి? కాబట్టి సరే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా నేను. మాపై అభాండాలు వేసిన విషయాలు వస్తే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా. వాళ్ళ కాదండి, మా దేవనకొండ మండలంలో ప్రతి కార్యకర్తకు ప్రతి ప్రజలకు అనేది తెలుసు విజయభాస్కర్ గౌడ్ అంటే ఏమి, తెలుగుదేశం పార్టీ అంటే ఏమి అనేది అందరికీ తెలుసు. నేను ఎవరికి కూడా సమాధానం చెప్పుకోదలుచుకోలేదు ఆ విషయంలో.
ఓకే. మీ మార్క్ కనిపిస్తుంది ఇక్కడ దేవనకొండ మండలానికి సంబంధించి విజయభాస్కర్ గౌడ్ అంటేనే టీడీపీ అనే ఒక మార్క్ అనేది ఇక్కడ దేవనకొండ మండలంలో కనిపించింది. మరి ఇప్పుడు అంటే మీరు అనుకున్నట్టుగా మీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా అయ్యారు, టీడీపీ పార్టీకి మీరు విన్నదాని నుండి చాలా వరకు కష్టపడ్డారు.
అవును,
మరి ఈ గ్రూపులకి కారణం మీరు చెప్పింది అని అంటారా?
100% అండి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు గ్రూప్స్ లేవు అసలు. మా మండలంలో గ్రూప్స్ అనే ఒక కుటుంబం లాగున్నాం. ఎందుకంటే ఒకరు వేరియేషన్ ఎప్పుడైతే ఒక నాయకుడు ఒకరి నుంచి ఒక నాయకుడికి వేరియేషన్ చూపిస్తాడో అప్పుడే వర్గాలు అనేటివి ఖచ్చితంగా ఏర్పడతాయి.
ఓకే.
అది
అంటే మిమ్మల్ని ఆ పర్సన్ అలా అనడం జరిగిందా? మీరు
అంటే నా ఎదురుగా అయితే అనలేదు, కానీ కొంతమంది ఇలా ఇలా అన్నాడు ఇలా అన్నాడు అన్నట్లు అన్నారు కాబట్టి నేను కొంచెం బాగా బాధపడ్డాను. ఎందుకంటే మనం సిన్సియర్గా వర్క్ చేసేటోళ్ళ మీద అబండాయిలు అనేది కరెక్ట్ కాదు కదా.
ఓకే. అంటే మీరు ఆయన కోసం చాలా వరకు కష్టపడ్డారు, అన్ని విధాలుగా చేశారు. వేరే వాళ్ళ పుకార్లు మాటలు వినే మీరు దూరం అవటం జరిగింది.
అవును.
ఆయన్నే డైరెక్ట్గా ఏదైనా అడగటం జరిగిందా?
నేనేమంటున్నా అంటే ఇప్పుడు సరే నేను దూరం అవుతున్నాను, ఒక పర్సన్ దూరం అవుతున్నాడు అంటే ఆయన పిలిచి మమ్మల్ని అడగొచ్చు, ఏం పరిస్థితి, ఎందుకు ఇట్లా దూరం అవుతున్నారు పార్టీకి కానీ నాకు కానీ అని. అంటే ఇది ఒక పద్ధతి, పార్టీలో ఉండే పద్ధతి. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఒక నాయకుడు అనేటోడు పిలిపించి ఏదైనా ఒక సమస్యకు పరిష్కారం వెతకాలి. దాన్ని అట్లే పెంచుకుంటూ పోతే ఇట్లానే వర్గాలు ఏర్పడతాయి.
ఓకే. మరి ఇప్పుడు మీరు ఏ వర్గం అనుకోవచ్చు విజయభాస్కర్ గౌడ్ ఇక్కడ?
<laughs> మేము ఏ వర్గం అండి, మేము తెలుగుదేశం పార్టీ వర్గమే.
ఓకే.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎటువంటిది చిన్న నష్టం జరుగుతుందంటే మేము ఓడ్చుకోం.
ఓకే.
ఎందుకంటే మీ ఇప్పటికే చాలా కాలం అయిపోయింది. ప్రతి మా గ్రామాల్లో చాలామంది నాయకులు కూడా నిరుత్సాహంగా ఉన్నారు. ఇప్పటికి కూడా ఒక ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ, డీలర్స్ కానీ, వివోఎల్ బుక్ కీపర్స్ కానీ అలాంటివి మా కార్యకర్తలకు అందకుండా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. కానీ త్వరలో ఇదంతా కూడా పరిష్కారం అవుతుందనే ఒక భావన, కాన్ఫిడెన్స్ మాకుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి తొందరలోనే పరిష్కారం చూపుతారని మేము భావిస్తున్నాం.
ఓకే. మీ మండలానికి సంబంధించి అబ్జర్వర్ అయినటువంటి పూల్ నాగరాజు గారు వచ్చినప్పుడు ఆయన వెంట ఉంటూ మీరు కూడా తిరిగిన విజువల్స్ మనం చాలా వరకు చూసాం. విలేజ్ల్లో కూడా మీ యాక్టివిటీస్ చూసాం ఇక్కడ.
అవును అవును.
మరి పూల్ నాగరాజు గురించి మాట్లాడదలుచుకుంటే, అబ్జర్వర్ గురించి మాట్లాడదలుచుకుంటే విజయభాస్కర్ గౌడ్ ఏం మాట్లాడతారు?
ఓకే, నేను పూల్ నాగరాజు గారు చాలా నిరాడంబరమైన వ్యక్తి, అందరితో కలుపుకొని పోయే వ్యక్తి అండి. ఎందుకంటే ఆయన మాకు ఈ 30-40 రోజుల్లో పరిచయం అయినా కూడా ఆయన అంటే దగ్గర ఇంట్రడక్షన్ అనేది బాగా మాకు నచ్చింది. ఎందుకంటే ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వైకుంఠం జ్యోతి గారి సహాయక సహకారాలు కానీ, పూల్ నాగరాజు గారి సహాయ సహకారాలతోనే మేము ఈరోజు 6 మండలాల్లో కంటే దాదాపుగా ఈ 20,000 హౌసెస్ మేము ఈరోజు తిరగడం జరిగింది మా మండలానికి సంబంధించి.
మీ మండలానికి సంబంధించి. ఓకే.
అట్లా.
అంటే మీరు ఈ వర్గాల గురించి, వర్గాల బారిన పడే మీరు కూడా ఇక్కడ ఒక మార్పున్న విజయభాస్కర్ గౌడ్ అంటే పార్టీ ప్రభుత్వం స్థాపించినప్పటికి కూడా మీరు అనుకుంటున్న మీ లీడర్ సీఎం అయినప్పటికీ కూడా మీకు అంటే ఇన్ని నిరుత్సాహాలు కనిపిస్తున్నాయి ఇక్కడ మీ అయినప్పటికీ మరి ఏ సందర్భాన్ని, ఎలాంటి విషయాలని మీరు పూల్ నాగరాజు దృష్టికి తీసుకెళ్లారు ఇక్కడ?
అవును అవును. అదే మేమేమంటున్నా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను పూల్ నాగరాజు గారు అయితేనేమి, బస్తిపాటి నాగరాజు గారు ఎంపీ గారు అయితేనేమి చెప్పాము మేము ఒకటే, మేము సార్ కష్టపడిన ప్రతి కార్యకర్తకి న్యాయం జరగాలి ఇక్కడ. ఇప్పుడు బూత్ కన్వీనర్స్ అయితేనేమి, క్లస్టర్స్ అయితేనేమి, యూనిట్ ఇన్ఛార్జీలు అయితేనేమి అందరూ కూడా కష్టపడినారు. నాతో పాటుగా వాళ్ళందరూ కూడా కష్టపడినారు. అంత కష్టపడినందువల్లే మన తెలుగుదేశం పార్టీ దేవనకొండలో ఇప్పటిదాకా ఉందనేది నా ఉద్దేశం. అందరూ కష్టపడిన వల్ల. కాబట్టి మీరు మా సమస్యలకు ఎంత తొందరగా తీర్చితే అంత తొందరగా మనకు తెలుగుదేశం పార్టీ ఇంకా పట్టుకొస్తుంది. త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ప్రతి గ్రామంలో ఉన్న లీడర్ని మనం కాపాడుకుంటేనే స్థానిక ఎలక్షన్లో కూడా మన పూర్తిగా అంటే మనం జెండా ఎగిరేసే పరిస్థితి మన దేవనకొండ మండలంలో ఉందని క్షుణ్ణంగా చెప్పడం జరిగిందండి అందరికీ వాళ్ళు.
ఓకే. విజయభాస్కర్ గౌడ్ ఆయన చెప్పడం జరిగింది పూల్ నాగరాజు గారికి.
అవును అవును
ఓకే. ఎంతవరకు చదువుకున్నారు? ఇంటర్మీడియట్ అన్నారు కదా.
అవును.
ఓకే.
మీ లక్ష్యం ఏమన్నా ఉందా?
ఏది
విజయభాస్కర్ గౌడ్ యొక్క లక్ష్యం ఏమన్నా ఉందా రాజకీయ పరంగా?
రాజకీయ పరంగా నేను మండల కన్వీనర్గా దాదాపుగా 10 సంవత్సరాలు చేశానండి. నేను ప్రతిపక్షంలో కూడా ఎంపీటీసీగా గెలిచాను. కాబట్టి నేను నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ మాత్రం నేను ఎంపీపీ కావాలి దేవనకొండ మండలానికి, ప్రజాసేవ చేసుకోవాలనే ఉద్దేశంతో నా ఒక లక్ష్యం అనేది ఉంది. అది నా ఒపీనియన్.
ఓకే, మీ ఒపీనియన్. మరి మీరు బయటకు వస్తున్నారు ఎంపీపీగా అని ఓపెన్గా చెప్పారు ఇక్కడ.
అవును.
ఏదన్నా ప్రపోజల్ పెట్టుకోవడం జరిగిందా?
నేనంటే దాదాపుగా అందరికీ చెప్పడం జరిగింది. పూర్ణారాజు గారికి చెప్పడం జరిగింది. తర్వాత మాకు ఇప్పుడు మాకు లీడర్గా ఉన్నారు వైకుంఠం జ్యోతి గారు, వైకుంఠం శివప్రసాద్ గారు, వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. నేను ఎంపీటీసీ ఉంటాను తప్పకుండా, మీరు మీ అందరి సహాయ సహకారాలు నాకు ఉండాలనే ఉద్దేశంతో కూడా. దాంతోపాటు మాకు ఎప్పుడు అండదండలుగా ఉండే పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారికి కూడా ఆ విషయం తెలియజేయడం జరిగింది.
ఓకే, మీ ఫ్యామిలీ దాదాపుగా మీరు చెప్పినట్టుగా పంచాయతీ ఎలక్షన్లు ఎప్పుడైతే స్టార్ట్ అయినా అప్పటి నుంచి కూడా మీరు రాజకీయంగా ఉన్న ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ ఇక్కడ దేవనకొండ మండలంలో నేల తలమరి గ్రామాలకు సంబంధించి.
అవును అవును.
అలాంటిది ఇన్ని ఇన్ని సంవత్సరాల రాజకీయ పరిణామంలో అంటే మీకు ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ చూసి ఎందుకురా రాజకీయాలు అనుకున్న సందర్భం ఏమన్నా వచ్చిందా విజయభాస్కర్ గౌడ్కు?
మాకైతే కరెక్ట్ అండి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి వర్క్ చేస్తే కూడా మనకు అంటే కొన్ని చోట్ల గుర్తింపు లేదనుకున్నప్పుడు కొద్దిగా బాధగా అనిపించింది. కానీ మనం మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు వస్తుంటాయి. కానీ నేను అలాంటి మాటలు కొంతవరకు బాధపడి ఉండొచ్చు. కానీ నేను పార్టీకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటాం, పార్టీ కార్యకర్తలను కూడా కాపాడుకుంటాం. మేము కాపాడుకోగలిగాం కాబట్టి ఈరోజు దేవనకొండ మండలంలో తెలుగుదేశం పార్టీ ఇంత పటిష్టంగా ఉంది అని నేను భావిస్తున్నాను.
ఓకే, మళ్ళీ చాలా వరకు కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అయింది. తొలి అడుగు కార్యక్రమాలు కూడా చేశారు మీరు. ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు, ఇవి 3 ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడనే నమ్మకం విజయభాస్కర్ గౌడ్కు ఉందా?
అవును, తప్పకుండా అండి, తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షం ఎన్నో గగ్గోలు పెట్టింది. సూపర్ 6 అమలు కాదు, అమలు చేయలేడు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6ను పక్కకు పెట్టాడు అనే ఎన్నో ఆరోపణలు ప్రతిపక్షం నుంచి వచ్చాయి. కానీ ఆయన మాటలతో కాదు, చేతులతో చేసే వ్యక్తి ఆయన. అదే విధంగానే ఇప్పుడు సూపర్ 6లో భాగంగా పెన్షన్స్ అయితేనేమి, తర్వాత తల్లికి వందన అయితేనేమి, అన్నదాత సుఖీభవ అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, ఇలాంటివన్నీ నెరవేరుస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నరేంద్ర మోడీ గారి సహాయంతో పోలవరానికి కూడా నిధులు రాబట్టడం జరిగింది, అమరావతికి కూడా నిధులు రాబట్టడం జరిగింది. అన్ని పనులు కూడా ఇప్పుడు సవ్యంగా జరుగుతున్నాయి, ఎటువంటి ఆటంకాలు జరగడం లేదు. కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి కళ నెరవేర్చుకుంటారు. అమరావతి పూర్తవుతుంది, పోలవరం పూర్తవుతుంది.
ఓకే. మరి యువ మినిస్టర్ ఇప్పుడున్న నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారి తనయుడు, మరి నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే విజయభాస్కర్ గౌడ్ ఏం మాట్లాడతారు?
ఆయన చాలా అంటే నాకు నచ్చిన రాజకీయ నాయకుల్లో నారా లోకేష్ గారు ఒకరండి. ఎందుకంటే ఆయన పూర్తిగా ప్రతిపక్షం నిప్పుగా అంటే ఆయన స్వతహాగా ఒక రాజకీయ నేపథ్యం వాళ్ళ ఫాదర్కి ఉండొచ్చు, కానీ ఎక్కడో స్టాన్ఫోర్డ్లో చదివి మన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలకంగా మారాడు. ఎందుకంటే ఆయన పాదయాత్ర ఎన్నో, అంటే ఇప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, విద్యాశాఖలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాడు. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాడు.
ఓకే
కాబట్టి దాంట్లో భాగంగానే తల్లికి వందనం అయితేనేమి, డిఎస్సి 16,342 పోస్టులు కూడా ఈరోజు మన నిరుద్యోగులు ఉద్యోగులుగా మారడం జరిగింది.
okay
కాబట్టి ఈ సంస్కరణలు ఎన్నో సంస్కరణలు తెస్తున్నాడు మన విద్య అంటే ఆయనకున్నటువంటి నాలెడ్జ్ అలాంటిది.
okay okay right. సినిమాలు చూస్తారా విజయభాస్కర్ గౌడ్?
చూస్తానండి, చూస్తాను.
ఎలాంటి సినిమాలు ఎక్కువ చూస్తారు?
నేను మామూలుగా అంటే నేను మామూలుగా Chiranjeevi fan, Megastar Chiranjeevi fan.
Megastar fan, right. Okay.
కాకపోతే అన్ని రకాల సినిమాలు అయితే చూస్తానండి, ఇబ్బంది.
ఎలాంటి సినిమాలు చూస్తుంటారు ఎక్కువ?
మా నా నాకు ఇష్టమైనవి అంటే కామెడీ ఇష్టపడతాను.
మీకు ఇష్టమైన జానర్ కామెడీనా, ఏదైనా సోషల్ మెసేజ్ ఉన్న?
ఇప్పుడు కొన్ని ఉంటాయి కదండి, ఇప్పుడు భరత్ అనే నేను కానీ అలాంటివన్నీ అంటే సమాజానికి ఒక తీసుకువెళ్ళడం, ఒక ఒక పరిస్థితి అంటూ ఇలా ఉండాలి ఇలా ఉండాలి అనేటట్లు మూవీస్ కూడా నేను చూస్తున్నాను.
అదేలేండి. అదేలేండి అదేలేండి. అలాంటి మూవీస్ కూడా లైక్ చేస్తారు. ఓకే. మరి మెగాస్టార్ అభిమానిగా ఆయన సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా విజయభాస్కర్ దగ్గర?
నేను ఇన్స్పైర్ అంటే ఏం లేదండి. నేను ఎందుకంటే నా 18 సంవత్సరాలు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మాదంతా ఫ్యాక్షన్తో కూడుకున్న ఆ పరిస్థితుల్లో 18 సంవత్సరాల తర్వాత నేను ఎక్కడ అంటే సినిమాలు చూస్తుంటాను, కానీ ఇంప్రెస్ అవ్వడం అనేది అదే నేను మా పెద్దవాళ్ళ వాళ్ళు చూసి వాళ్ళు ప్రజాసేవ చేయాలని ఆ విధంగా ఇంప్రెస్ అయ్యాను. కానీ సినిమాల నుంచి అంటూ పెద్దగా ఇంప్రెస్ అయింది లేదు. దాన్ని సినిమాలకే చూశాను కానీ ఎక్కడైతే ఏం అట్లాంటిది ఏం లేదు.
ఓకే. ఎలాగో మెగాస్టార్ అభిమాని కాబట్టి మరి ఇప్పుడున్న జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే, డిప్యూటీ సీఎం అయినా, మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా ఏం మాట్లాడతారు ఆయన గురించి?
ఓకే ఓకే ఓకే. నేను ఆయన ఒక పోరాట పటిమ గల వ్యక్తి అండి.
పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయనకున్నట్టు సినీ రంగం అనేది పూల మీద పాన్పు లాంటిది, కానీ ఈ రాజకీయం అనేది ముళ్ళ పరుపు లాంటిది. ఎందుకంటే ఎన్నో విమర్శలు ఎదుర్కోవాలి, రాజకీయ పరంగా వస్తే మనం ఎన్నో విమర్శలు ఎదుర్కోవాలి. కానీ ఆయన మీద కూడా ఎన్నో విమర్శలు వచ్చాయి. ఏదో చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయారు, నరేంద్ర మోడీ గారికి అమ్ముడు పోయారు అని. అలాంటిది కాదు. ఆయన మెయిన్ కాన్సెప్ట్గా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాడు ఆయన. మనమంతా అంటే కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉంటేనే ఇలాంటి సైకో ముఖ్యమంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రం నుంచి తరిమేసే పరిస్థితి ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి చాలా అండదండలుగా ఉన్నారు. దానికి ఆయన మా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు మేము పూర్తిగా అభిమానిస్తున్నాం.
దేవనకొండ మండలానికి సంబంధించి మండల క్యాడరీలో చాలా వరకు ఇక్కడ మీరు పనిచేశారు.
అవును
దేవనకొండ మండలానికి అంటే ఇంకా ఏదైనా పని మిగిలిపోయింది, నా పీరియడ్లో చేసింటే బాగుండు అనుకున్న పని కావచ్చు, వర్క్స్ కావచ్చు, ఇప్పుడు మీకు మళ్ళీ అవకాశం వస్తుంది.
అవును అవును
దాదాపుగా కష్టపడ్డారు కాబట్టి పార్టీకి ఇప్పుడు ఏదైనా చేయదలుచుకున్నారా ఇక్కడ?
అవును అవునండి. ఎందుకంటే ఉంది ఉంది.
ఏదైనా మిగిలిపోయిందా అలాంటి వర్క్ ఇక్కడ?
ఎందుకంటే ఇప్పుడు మా దేవనకొండ మండలంలో 46,000 ఎకరాలకు హంద్రీనీవా కుడి కాలువ నుంచి సాగునీరు వచ్చే పరిస్థితి ఉంది. కానీ అది గత గవర్నమెంట్లో మనకు తెలిసిన విషయమే, ఇరిగేషన్కి సంబంధించి ఒక పైసా కూడా ఖర్చు చేయలేదు. కానీ ఇప్పుడు 200 కోట్లతో ప్రతిపాదనలు కూడా పంపారు. దాదాపు పిల్ల కాలువలు అయితేమి, స్లూయిస్ అయితేనేమి వాటంతా కూడా ప్రతిపాదనలు పంపారు. మేము పత్తికొండ ఎమ్మెల్యే గారు శ్యామన్న గారితో కూడా మేము దీని గురించి చర్చించడం జరిగింది. ప్రతిపాదనలు పంపించారు. దీంతో పాటు వైకుంఠం జ్యోతి గారికి కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. అది తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి మిగతా వర్కులన్నీ కూడా కంప్లీట్ చేస్తామనే ఆశ మాకైతే ఉంది.
చేయాలనే.
ఉంది. ఎందుకంటే మేము ముఖ్యంగా మనము రైతే కదా, రైతే రాజు అంటారు కదా, రైతు లేకుంటే మనం సుభిక్షంగా ఉండలేం కదా.
ఓకే ఓకే ఓకే. మీరు అంటే ఇంటర్ వరకు చదివారు అన్నారు, ఇంకా పై చదువులు చదివి ఏదైనా జాబ్ పరంగా వెళ్ళాలనే ఆలోచన ఏమైనా ఉండేదా అప్పుడు?
అదే మేము నా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వెంబడే మేము ఫ్యాక్షన్లో కూరుకుపోయామండి యాక్చువల్గా.
అదే. ఓకే. మీ ఫ్యామిలీకి కూడా ఫ్యాక్షన్ ఉండేదా?
అది ఉంది ఉంది. మెయిన్గా ఇప్పుడు మా జేజి నాన్నను, మా పెద్దనాన్నను, మా జేజమ్మను కూడా అప్పుడు 97లో అటాక్ చేసి చేయడం జరిగింది. మేము కూడా దాంట్లో నుంచి తప్పించుకోవడం కూడా జరిగింది.
అంటే మర్డర్ చేశారు మీ మీ రిలేటివ్స్, మీ జేజి నాన్న వాళ్ళందరినీ
అవునవును. ఆ రోజు మా జేజి నాన్న, మా పెద్దనాన్న, మా జేజమ్మ ఆ ఫ్యాక్షన్లోనే ఆ రోజు దాడి జరిగినప్పుడు మేము కూడా లైవ్లో ఉన్నాం, కానీ మేము తప్పించుకున్నాం.
ఈ ఫ్యాక్షన్లోనే వాళ్ళు. ఓకే. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మీకు అప్పుడు ఆ టైంలో?
అప్పుడు 18 సంవత్సరాలు అండి.
18 సంవత్సరాలు అప్పటికే.
18, అప్పటికి 18 సంవత్సరాలు.
ఓకే. అంటే ఎక్కడ ఎట్లా అటాక్ అయింది?
ఇక్కడే నేలతలమర్లో అక్కడ సచివాలయం ఉంది కదా, అక్కడ నైట్ టైం 8 అవుతుంది, 8 అది బాంబులు కొడవళ్ళుతో దాడి చేశారు అప్పుడు.
ఎలా అటాక్ చేశారు? ఓకే.
మీరు అంటే వెహికల్స్లో ఉన్నారా లేదంటే?
లేదు, మేము వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఇంటి దగ్గరే ఉంటే మేము అందరిపై కూడా దాడి చేశారు. కాకపోతే వాళ్ళు ముసలి వాళ్ళు కదా, ఎక్కడ తప్పించుకోలేక వాళ్ళను ఆ రోజు హతమార్చడం జరిగింది.
ఓకే, కొడవళ్ళతో వాటితో వీటితో.
కొడవళ్ళు, బాంబులతో.
మీరు తప్పించుకున్నారా?
నేను, మా ఫాదరు, మా బ్రదరు, మిగతా వాళ్ళంతా మేము తప్పించుకున్నాం ఆ రోజు.
ఓకే. అప్పుడు అంటే ఎవరికి ఉండేది మీకు ఫ్యాక్షన్
మాకు అంటే మా ఫ్యామిలీ అంటే మా గౌడ్సే అండి, వాళ్ళు కూడా గౌడ్సే.
మీ ఫ్యామిలీతో?
వాళ్ళు కూడా కొన్ని అంటే అసాంఘిక శక్తులు ఉంటాయి కదా, వాళ్ళ మాటలు విని ఇదంతా అంటే లేకుంటే మాకు మామూలుగా అయితే శత్రువులు ఏం లేరు, మేము ఎవరికి హాని తలపెట్టం కూడా.
ఓకే,
కానీ ఒక ఆధిపత్య పోరు అనమాట ఇది.
అదే
ఎప్పుడు వీళ్ళే
రాజకీయంగా.
రాజకీయంగా ఆధిపత్య పోరు అంతే, వ్యక్తిగతంగా అయితే ఏం లేదు.
ఓకే, వ్యక్తిగతంగా అయితే లేదు, అంత రాజకీయ ఫ్యాక్షన్కి సంబంధించి కుర్చీ కోసం పోరాటం అంతే.
అంతే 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 అంతే.
మరి వాళ్ళు మీకు ఇప్పుడు ఫ్యాక్షన్ అంతా క్లోజేనా?
లేదండి, ఇప్పుడు ఏం లేదు లేదు. ఇప్పుడు మేము వాళ్ళు కూడా మాట్లాడుకుంటాం. అంటే కొన్ని విషయాలు తెలుసుకుంటారు కదా, ఎవరు ద్వారా మనం అనవసరంగా రెండు ఫ్యామిలీస్ నష్టపోయాం, వాళ్ళు మేమంతా నష్టపోయాం అనేది వాళ్ళు కూడా తెలుసుకున్నారు.
అదేలే. ఓకే,
ఇప్పుడు మాకైతే ఎటువంటి ఫ్యాక్షన్ లేదు ప్రస్తుతానికైతే, ఎవరు శత్రువులు కూడా లేరు.
ఓకే, ఫ్యాక్షన్కి అయితే స్వస్తి పలికారు మొత్తానికి.
స్వస్తి పలికాం, ఎందుకంటే మనం ఎప్పుడు దాన్ని ఎంకరేజ్ చేయమండి, స్వస్తి పలికాం.
ఓకే, ఏ ఉండేదా ఏదన్నా మీకు అంటే బాగా అన్ని రకాలుగా ఉంటాయి పలానా జాబ్ నేను చేసింటే బాగుండు అనే ఆలోచన ఏదైనా ఉండేదా?
నేను ఇప్పటికి కూడా బాధపడుతుంటాను, ఎంతో బాధపడుతుంటాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కొంతమంది టీచర్సు, ఎస్ఐలు వాళ్ళు అట్లా ఉన్నప్పుడు మనం కూడా ఎందుకు చేసుకోలేకపోయాం, ఈ విధంగా ఎందుకు చేసుకోలేము, అనవసరంగా ఈ రాజకీయాల్లోకి వచ్చాం కదా అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది మాకు.
ఓకే, రాజకీయంగా మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చినట్టేనా?
అంటే ఓకే, నేను అంటే నేనేమనుకుంటా, దేవుడు ప్రజాసేవ చేయడానికి ఇది ఒక మార్గం చూపించినట్లు అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు కార్యకర్తలకైతేనేమి, మా గ్రామ ప్రజలకైతేనేమి ఏదో విధంగా అంటే నా సొంతంగా కానీ, పార్టీ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ ఏదో ఒక అంటే మనకు మన పరిధిలో ఉన్నటువంటి ఏదైనా కూడా సాయం వాళ్ళకు అందేటట్లే చూస్తానండి.
Okay, right. చివరిగా అంటే ఇప్పుడున్న యువతరానికి విజయభాస్కర్ గౌడ్ మెసేజ్ తలుచుకుంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
నేను ఒకటే, ఇప్పుడు సమాజంలో చాలా అంటే యువత కొద్ది పెడదారి పడుతుందని, ఈ సోషల్ మీడియా అయితేనేమి, బెట్టింగ్ గేమ్స్ అయితేనేమి, డ్రగ్స్ అయితేనేమి, తాగుడు అలవాటు. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఎంతో ఆశలు పెట్టుకుంటారు మన పైన, మన యువత పైన. మా కొడుకు ఒక మంచి భవిష్యత్తులో మంచి ఉద్యోగం రావాలి, బాగా సంపాదించాలి, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అని ఆలోచిస్తారు తల్లిదండ్రులు. కానీ ఎందుకనో ఇప్పుడున్న యువత చాలామంది తప్పుదోవ పడుతున్నారు. మెయిన్గా డ్రగ్స్ అయితేనేమి, తాగుడైతేనేమి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంత దానికి ప్రభావం చూపుతున్నాయి, చాలా ప్రభావం చూపుతున్నాయి. అటువంటి వాటికి దూరం ఉంటాయి. ఎందుకంటే మన తల్లిదండ్రుల ఆశయాలు ఎన్నో ఉంటాయి. వాళ్ళు కూలీ నాలి పోయి బతుకుతుంటారు. మనం ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ ఆశలను తప్పకుండా మనం నెరవేర్చాలి. ఎందుకంటే వాళ్ళు కష్టపడే వాళ్ళ కష్టానికి మనం ఫలితం ఇవ్వకపోతే చాలా మనం వేస్ట్, వృధా అవుతుంది మనది అన్నట్లు నేను భావిస్తాను. యువతకి నేను ఒకటే చెప్పేది, మనం ఎప్పుడు కూడా పెడదారి పట్టకుండా మన మార్గంలో సన్మార్గంలో పోతే మనకి ఎప్పుడైనా కూడా ఒక లక్ష్యం అనేది ఉంటుంది. ఆ లక్ష్యాన్ని చేరుకోగలిగితే మనం మనది మన కుటుంబం కూడా బాగుంటుందని నేను ఎప్పుడు కూడా యువతకు సందేశం ఇస్తాను.
రైట్. చివరిగా దేవనకొండ మండలానికే టీడీపీకి సంబంధించి మంచి క్యాటరీలు చేస్తూ పార్టీకి కూడా అన్ని విధాలుగా మీరు ముందుకు నడిపించినటువంటి వ్యక్తి ఇక్కడ విజయభాస్కర్ గౌడ్. ఈ వర్గాల బారిన పడిన మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వర్గాల బారిన పడిన టీడీపీ కార్యకర్తలకు కావచ్చు, ఆల్రెడీ ప్రభుత్వమే పార్టీని ఈ చక్కబరచాలని చెప్పి అబ్జర్వర్లను ఏర్పాటు చేసింది, త్రీ-మెన్ కమిటీ పెట్టింది ఇక్కడ.
అవును
మరి ఈ వర్గాల బారిన పడిన కార్యకర్తలకు చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు మీరు?
అండి, నేను ఒకటే, ఇప్పుడు మీరు అన్నట్లు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కార్యకర్తలు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు జెండా మోసారు, ఎటువంటి స్వార్థం లేకుండా, నిస్వార్థంగా ఏ పార్టీ అధిష్టానం ఏ పిలిపించినా, ఏ ధర్నాకైనా ఏదైనా కూడా చంద్రబాబు నాయుడు గారు 54 రోజులు జైల్లో ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు కూడా రోడ్లపై మేము నిరసన తెలియజేయడం జరిగింది. అంటే ఒక కాన్సెప్ట్, మనము తప్పకుండా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకెళ్లాలని ఆ రోజు మేమైనా కార్యకర్తలైనా కూడా చాలామంది కష్టపడినాం. అలాంటి కార్యకర్తలు ఒకటే భరోసా, చంద్రబాబు నాయుడు కొద్దిగా లేట్ అయినా కూడా తప్పకుండా మాకు న్యాయం చేస్తారు, తప్పకుండా కార్యకర్తలకు నాయకులు మేము కూడా వాళ్ళకు న్యాయం చేస్తామనే ఒక అభిప్రాయం అయితే మాకుంది. త్వరలో కూడా ఒక మంచి కబురు కూడా మేము వింటామనే ఒక ఆశ కూడా మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ తరఫున ఉంది. మీరు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో నాయకులు కార్యకర్తలు కొంత నిరుత్సాహం ఉన్న మాట వాస్తవమే, కానీ అది ఎన్ని రోజులు ఉండదు. తప్పకుండా మనకి మంచి రోజులు వస్తాయి. తప్పకుండా మనం స్థానిక సంస్థల్లో కూడా 95% వరకు మేమే తప్పకుండా తెలుగుదేశం జెండా ఎగరేస్తున్నాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దేవనకొండలో మౌలిక సదుపాయాలు అంటే ఇప్పుడున్నటువంటి దేవనకొండలో ఒక బీసీ హాస్టల్ కూడా లేదు. నేను మొన్న నారా లోకేష్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. మా దేవనకొండ హెడ్ క్వార్టర్లో ఒక బీసీ హాస్టల్ కూడా లేదు సార్, తప్పకుండా మీరు కన్సిడర్ చేసి అక్కడ ఒక హాస్టల్ నిర్మాణం చేపడితే ఎంతోమంది మా దేవనకొండ మండలం నుంచి వలస వెళ్తారండి, గుంటూరుకి, హైదరాబాద్కి, బెంగళూరుకి. అలాంటి వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు కూడా వెళ్ళిపోయి చదువుకు చాలామంది దూరం అవుతున్నారు. కాబట్టి మేము అక్కడ ఉన్నటువంటి దేవనకొండలో ఒక బీసీ హాస్టల్ తప్పకుండా ఏర్పాటు చేయాలని కూడా నారా లోకేష్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అది మళ్ళీ చూద్దాం ఆయన నుంచి ఎటువంటి
మీ తరపు నుంచి అయితే చేయడం జరిగింది, ప్రపోజల్ చేయడం జరిగింది.
మేమైతే తప్పకుండా ఇచ్చాం.
ఓకే. ఓకే.